Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము కొన్ని క్వశ్చన్స్ని అయితే చక్కగా చూసుకుందాము. అండ్ మన ఛానల్లో అన్ని క్లాసెస్ అండ్ అలాగే మీకు క్విక్ రివిజన్ క్లాసెస్ అండ్ అలాగే బిట్స్ వీడియోస్, మోడల్ పేపర్స్ ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే ఉన్నాయి. సో అన్నీ కూడా ఒకసారి విజిట్ చేసేయండి. సో మనం వచ్చేసరికి ఇవి మనకి ప్రీవియస్ పేపర్స్ అండి. ఈ ప్రీవియస్ పేపర్స్లో మనకి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి మనం చూసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో ప్రస్తుత రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్యల వరుసగా first one thirty six, second one twenty nine seven, third one twenty eight eight, fourth one twenty seven six. So ఇది మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి అండి. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. భారతదేశంలో ప్రస్తుత రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, బీటీ ప్రత్తిలోని బీటీ అనేది ఒక రకమైన first one bacterium, second one begonia, third one Batrachospermum, fourth one శైవలము. First one is the right answer bacterium. B T పత్తిలోని BT ఒక రకమైన బ్యాక్టీరియం. నెక్స్ట్ క్వశ్చన్, ఐఓటీని విస్తరించగా internet of things, second one internet on things, third one internet other things, fourth one internet own things. First one is the right answer internet of things. ఐఓటీని విస్తరించగా internet of things. Next question, వేడిని పట్టి ఉంచే ప్రధాన హరిత గృహ వాయువు ఏది? First one S O two, second one P two O five, third one N O two, fourth one C O two. Fourth one is the right answer C O two. వేడిని పట్టి ఉంచే ప్రధాన హరిత గృహ వాయువు సిఓ టూ అండి. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ పక్షి ఏది? ఫస్ట్ వన్ తెల్ల పావురము, సెకండ్ వన్ చిలుక, థర్డ్ వన్ మయూరం అంటే నెమలి, ఫోర్త్ వన్ గ్రద్ద. Third one is the right answer మయూరం నెమలి. భారత జాతీయ పక్షి ఏదండి? నెమలి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, మార్కోపోలో భారతదేశాన్ని వీరి కాలంలో సందర్శించారు. ఫస్ట్ వన్ పాండ్యరాజులు, సెకండ్ వన్ చోళరాజులు, థర్డ్ వన్ విజయనగర రాజులు, ఫోర్త్ వన్ వడయార్లు. First one is the right answer పాండ్యరాజులు. Marco Polo భారతదేశాన్ని పాండ్యరాజుల కాలంలో సందర్శించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి గ్రహీత ఎవరు? First one sir C V Raman, second one Rabindranath Tagore, third one Mother Teresa, fourth one Vijayalakshmi Pandit. Third one is the right answer Mother Teresa. భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి గ్రహీత Mother Teresa. So next question, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు వీరిచే నియమించబడతారు. ఫస్ట్ వన్ భారత ప్రధానమంత్రి, సెకండ్ వన్ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, థర్డ్ వన్ భారత ఉపరాష్ట్రపతి, ఫోర్త్ వన్ భారత రాష్ట్రపతి.
Fourth one is the right answer భారత రాష్ట్రపతి. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు భారత రాష్ట్రపతి చేత నియమించబడతారు. నైన్త్ క్వశ్చన్, భరతనాట్యం ఈ రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ నృత్యం. First one Kerala, second one Tamil Nadu, third one Karnataka, fourth one Odisha. Second one is the right answer Tamil Nadu. Bharatanatyam అనేది తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి ఒక సాంప్రదాయ నృత్యము. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. First one Param Vir Chakra, second one Bharat Ratna, third one Padma Vibhushan, fourth one Arjuna award. Second one is the right answer Bharat Ratna. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జల బోర్డు ఏర్పాటు కాబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల తొంభై. Fourth one is the right answer పంతొమ్మిది వందల తొంభై. జాతీయ జల బోర్డు ఏర్పాటు కాబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, హరప్పాను కనుగొన్న వారు ఎవరు? First one R D Banerjee, second one R B Dayaram Sahni, third one M G Majumdar, fourth one B B Lal. Second one is the right answer R B Dayaram Sahni. R B Dayaram Sahni. హరప్పాను మొట్టమొదట కనుగొన్న వారు ఎవరు? ఆర్బి దయారాం సాహ్ని. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పంచతంత్ర రచయిత ఎవరు? First one Varahamihira, second one Aryabhata, third one Vishnu Sharma, fourth one Dhanvantari. Third one is the right answer Vishnu Sharma. Panchatantra రచయిత ఎవరండి? విష్ణు శర్మ. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఆస్థానంలో నవరత్నాలలో ఒకరు మరియు ఆర్థిక మంత్రి రాజా మాన్ సింగ్ ఎవరు? ఆర్థిక మంత్రి ఎవరు? First one Raja Man Singh, second one Tansen, third one Abul Fazl, fourth one Raja Todarmal. Fourth one is the right answer Raja Todarmal. Next question, అంతర్జాతీయ మానిటరీ ఫండ్ అక్కు అక్టోబర్ మూడు రెండు వేల పద్దెనిమిదిన నియమించబడిన భారత జాతీయ సంతతికి చెందిన వ్యక్తి ఎవరు? First one Geetha Gopinath, second one Rikako Ikee, third one Harmanpreet Kaur, fourth one Anisha Mohammed. First one is the right answer Geetha Gopinath. అంతర్జాతీయ మానిటరీ ఫండ్కు అక్టోబర్ మూడు రెండు వేల పద్దెనిమిదిన గీతా గోపీనాథ్ అనే అతను నియమించబడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్, నేలకుర్తి సిక్కిరెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో పొందిన జాతీయ క్రీడా అవార్డు ఏది? First one Rajiv Gandhi Khel Ratna, second one Dronacharya award, third one Arjuna award, fourth one Dhyan Chand award. Third one is the right answer Arjuna award. Rajiv Nelakurthi Sikkireddy రెండు వేల పద్దెనిమిదిలో పొందిన జాతీయ క్రీడా అవార్డు ఏదండి? అర్జున అవార్డు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పునరుత్పాదక శక్తి వనరు ఏది? ఫస్ట్ వన్ బొగ్గు, సెకండ్ వన్ సౌరశక్తి, third one petroleum, fourth one అణుశక్తి.
Second one is the right answer, సౌరశక్తి. పునరుత్పాదక శక్తి వనరు సౌరశక్తి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ సౌర కూటమిపై చేసిన కృషికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఈ దేశ అధ్యక్షుడు కూడా ఐక్యరాజ్య సమితి హరిత అవార్డు పొందారు. ఎవరు? First one Austria, second one Germany, third one Russia, fourth one France. Fourth one is the right answer, France. అంతర్జాతీయ సౌర కూటమిపై చేసిన కృషికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఈ ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు కూడా ఐక్యరాజ్య సమితి హరిత అవార్డును పొందారు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి ఈ అధికరణ ద్వారా రాష్ట్రపతి పాలనను ఏ రాష్ట్రంలోనైనా విధించవచ్చు? ఫస్ట్ వన్ మూడు వందల యాభై ఆరవ అధికరణ, సెకండ్ వన్ మూడు వందల యాభై రెండవ అధికరణ, థర్డ్ వన్ మూడు వందల అరవైవ అధికరణ, ఫోర్త్ వన్ మూడు వందల యాభైవ అధికరణ. First one is the right answer, మూడు వందల యాభై ఆరవ అధికరణ. భారత రాష్ట్రపతి మూడు వందల యాభై ఆరవ అధికరణ ద్వారా రాష్ట్రపతి పాలనను ఏ రాష్ట్రంలో అయినా సరే విధించవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ పారిశ్రామిక ఉత్పత్తి ఆరు పాయింట్ ఆరు శాతంకు ఎప్పుడు చేరింది? ఫస్ట్ వన్ ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిది, సెకండ్ వన్ జనవరి రెండు వేల పద్దెనిమిది, థర్డ్ వన్ జూలై రెండు వేల పద్దెనిమిది, ఫోర్త్ వన్ అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్ని videos, classes and quick revision videos, quick revision bits videos, exam దగ్గరికి వెళ్లే ముందు ఒక్కరోజు ఒక్క వీడియో మొత్తం చూస్తే ఆ టాపిక్ ఆ మొత్తం ఆ సబ్జెక్ట్ మొత్తం వచ్చేసేలా కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అన్ని వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అన్నీ ఎప్పటికీ కూడా మీకు ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఇద్దరికి షేర్ కూడా చేస్తూ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. సో దీని ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, July రెండు వేల పద్దెనిమిది. భారతదేశ పారిశ్రామిక ఉత్పత్తి ఆరు పాయింట్ ఆరు శాతంకి జూలై రెండు వేల పద్దెనిమిదిలో అయితే చేరడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకి ప్రీవియస్ డిఎస్సికి సంబంధించిన ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్. అండ్ అలాగే మనం మిగతా వీడియోస్లో మిగతా సబ్జెక్ట్స్కి సంబంధించి కూడా ప్రీవియస్ బిట్స్ చేసుకుందాము, క్లాసెస్ చేసుకుందాము, క్విక్ రివిజన్ వీడియోస్ చేసుకుందాం, మోడల్ పేపర్స్ కూడా చేసుకుందాం. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు టాపిక్ వైజ్ వివరించేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.